మా ఊరు వారణాసి, నా పేరు కేశవాయి. మా ఊరు వారణాసి, నా పేరు కేశవాయి. అయ్యగారు తెమ్మంటారు దొండకాయలు బెండకాయలు, అమ్మగారు తెమ్మంటారు తోటకూర గోంగూర. మా ఊరు వారణాసి, నా పేరు కేశవాయి. మా ఊరు వారణాసి. ప్రొద్దుటే లేవాలి, పనులన్నీ చెయ్యాలి, అంగడికెళ్ళాలి, సరుకులు తేవాలి. మా ఊరు వారణాసి, నా పేరు కేశవాయి. మా ఊరు వారణాసి. అయ్యగారు మంచివారు, అయ్యగారు మంచివారు, అమ్మగారు గయ్యల గంప, అమ్మగారు గయ్యల గంప. మా ఊరు వారణాసి, పేరు కేశవాయి. మా ఊరు వారణాసి. ఏమండోయ్ గురువుగారు, మా గురువుగారు ఎక్కడికి వెళ్ళిపోయారు?
ఒరే కేశవా, కేశవా, కేశవా! పెద్దవాడిని నేను ముందు పోతుంటే వెనక నువ్వేం చేస్తున్నావురా?
పెద్దవారు ముందే,
ఏమిట్రా,
వెనుక నేను వస్తూ వస్తూ ఉన్నానండి.
ఏం చేస్తున్నావు?
ఇంతలో నా స్నేహితుడు వీర వెంకట సత్యనారాయణ సుబ్రహ్మణ్య శాస్త్రి,
తిను తిను తిను. ఏం సేవ చెప్పు.
వీర వెంకట సత్యనారాయణ సుబ్రహ్మణ్య శాస్త్రి
ఒరే, మీ సావాసిగాడు ఆ శాంతాడు శాస్త్రి ఇల్లెక్కడా?
ఎక్కడండి
ఒరే వెధవా, అది కాదురా, ఇప్పుడు నువ్వు చెప్పావే నీ సావాసిగాడు ఆ వీర వెంకట శాస్త్రి, వాడి ఇల్లెక్కడా?
వాడు? ఇల్లు ఎక్కడు?
ఓరి వెధవా, ఒరేయ్ నాయన, మనం నివాసం ఉండడానికి ఒక నివాస గృహం ఉంది కదా, అలాగే వాడికి కూడా ఒక నివాస గృహం ఉండి ఏడుస్తుంది కదా వాడి ఇల్లు, అది ఎక్కడుంది?
ఆ ఇల్లు ఎక్కడ ఉన్నదా? మీరేమన్నారు? ఒరే ఆడిల్లు ఎక్కడా, ఆడిల్లు ఎక్కడా అంటే ఆడికి ఇల్లు ఎక్కవలసిన అవసరం ఏముందనుకున్నానండి నేను.
సరే,
గురువుగారు ఈ సందు అంటే వెళ్తున్నామండి, సందు పక్కన గొందండి, గొంతు, ఆ గొంతులో ఉందండి ఆడిల్లు.
సందు పక్కన గొంతె, సందేమిటి సందేమిటి గొంతేమిట్రా, రెండు ఒకటే.
సందండి కొంచెం పెద్దగా ఉంటుంది, గొంతంటే చిన్నగా ఉంటుందండి.
శాస్త్రవేత్తవురా నువ్వు.
అది తెలిస్తే ఇలా ఎందుకుంటారండి మీరు?
అవునవును, నిజమే నాయన, నిజమే నిజమే. సరే కానీ ఇంతకీ వాడిల్లు అక్కడ ఉంది, ఇంతకీ నువ్వేం చేస్తున్నావు వాడితో?
ఉంది అక్కడ పెద్ద గాలి గోపురం ఉందండి.
అవును, విశ్వేశ్వర స్వామి దేవాలయ గాలి గోపురం
ఆ గాలి గోపురం మీద రకరకాల పక్షులు, వాటిలో రెండు పావురాలు, ఒకటి ఎక్కుతూ దిగుతూ దిగుతూ ఎక్కుతూ ఆటలాడుకుంటే ఆట. వాడు అన్నాడండి, ఒరే కేశవా కేశవా, ఆటలాడుకున్నాడు పావురాల్లో ఏది మగది ఏది ఆడదని నన్ను అడిగాడండి.
ఆడుకో. నిన్ను అడిగాడు. వాడు ఒక మహామేధావి, నువ్వు ఒక మహామేధావి. మరి నువ్వేం చెప్పావు?
మీరు చెప్పిన విద్యంత రంగరీసి, ఒరే ఎదవా, మిమ్మల్ని కాదండి బాబు, వాడు నా ముందు ఉంటాడు కదా.
అటు చెప్పు.
ఒరే ఎదవా, కిందన్నది మగ బావులము, పైన ఉన్నది ఆడిబాబు చెప్పానండి.
దేవుడిరా, కిందున్నది మగ పావురం, పైనున్నది ఆడు పావురం. ఒరి వెధవ, కిందున్నదే ఆడు పావురం, పైనున్నదే మగ పావురం.
గురువుగారు రోజల్లా అంగడ తిరిగి మనం ఇంటికి వస్తున్నామా, సుష్టుగా భోజనం చేస్తున్నామా?
వస్తున్నా
మీరేమన్నారు? ఒరే కేశవా కేశవా, ఏ సందేహం వచ్చినా నన్ను అడిగి తెలుసుకోమన్నారు కదండి. నాకు ఆ సందేహం వచ్చిందండి. ఇంకా గురువుగారు ఇంట్లోకి వెళ్ళి ఏం మొదలు పెట్టరు, అమ్మగారు కాళ్ళు పిసుకటం అవి నీకు తప్ప, మీకు నాకు తప్ప నేను ఎవరికి చెప్పనండి అని ఆ తలుపులు అందరూ కూడా చూశానండి.
ఏంటి? ఒరే, నీకు ఏదైనా సందేహం వస్తే అడిగి తెలుసుకోమన్నానా, రంధ్రాల గుండా చూసి తెలుసుకోమన్నానా?
నేను మాత్రం రంధ్రాలు కూడా చూసే నేర్చుకుంటున్నానండి.
చూసి రమ్మంటే కాల్చి వచ్చే రకం అన్నమాట.
మీరు కింద, అమ్మగారు పైన, మగ కింద ఆడ పైన.
ఒరి వెధవ, నాకు వెన్ను నొప్పిరా, వైద్యులు నన్ను నేల మీద పడుకోమన్నారు. అమ్మగారు వాళ్ళ అమ్మగారు పెట్టిన పట్టి మంచం మీద ఆవిడ పడుకుంటారు.
ఇది ఎక్కడ చూశాను కదండి, అక్కడ ఆడుతూ చెప్పేశానండి.
ఏడుసేలా కానీ అఘోరించినట్టే ఉందని తెలివితేటలు. నిన్న చెప్పిన పాఠం వచ్చిందా?
మొన్నే వచ్చిందండి,
నిన్న చెప్పిన పాఠం
మొన్నే వచ్చిందండి, అటు మొన్న వచ్చేసిందండి.
మరి మొన్న చెప్పింది ఏది చెప్పు.
ఉప్పు కప్పులంబు ఉప్పు కప్పులంబు నీ యొక్క పోలిక నుండు.
నోరు విప్పితే బూతులు బూతులు. ఉప్పు కప్పు రంబు,
ఉప్పు కప్పు రంబు బాగానే అన్నాను. ఇలా ఉంటుందండి, ఇంత ఉంటుంది.
నొక్క నొక్క పోలిక నుండు.
నొక్కండి అక్క అనుకున్నానండి.
అక్క అనుకున్నావా?
సర్లేండి, ఎందుకు వచ్చింది, లేనిపోయింది.
నాయన ఛందస్సులో అక్షరాలను పేర్చకూడదు నాయన. అక్కడ ఛందస్సులో ఎన్ని అక్షరాలు ఉంటే అన్ని అక్షరాలే పలకాలి. నీ పైత్యాన్ని అక్కడ ప్రదర్శించకే. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు.
ఉప్పు కప్పు రంబు ఒక్క పోలిక నుండు, చూడ చూడ రుసులు జాడ వేరయా, పురుషులందు పుణ్య పురుషులు లేరయా.
పుణ్యపురుషులు లేకపోవడం వెధవా,
పుణ్యపురుషులు ఉంటే ఇక్కడికి వచ్చేవాళ్ళండి, లేరండి.
ఒరే వెధవా, పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా.
విశ్వదాభిరామ వినురవేమా.
సరిపోయింది సరిపోయింది. మరి ఎక్కాలొచ్చా?
గురువారు 1 నుంచి 9 వరకు చెప్పారండి మీరు ఎక్కాలు. నాకు ఇష్టమైన ఎక్కువ 9 ఎక్కువ నేర్చుకున్నానండి.
వెరీ గుడ్ వెరీ గుడ్, చెప్పు నాయన.
1 9 1 9 9, 2 తొమ్మిదిలు కూడా 9, 3 తొమ్మిదిలు 9, 4 తొమ్మిదిలు కూడా 9, 5 తొమ్మిదిలు 9, 6 తొమ్మిదిలు కూడా 9. మేస్టర్ని నేను చెప్పేతాను, మీరు నన్ను కొడుతున్నారు.
ఒరే ఒక్క 9 9, 2 9 ఎంతరా?
2 తొమ్మిదిలు ఎంత అండి?
18.
18. 1 8 కలిపితే వచ్చేది 9. 3 తొమ్మిదిలు అండి.
27.
2 7 కలిపితే వచ్చేది 9. 4 తొమ్మిదిలు.
నీ లెక్కలో 9. సరే కానీ
దీనికన్నా ముందు, ఒకటికన్నా ముందు ఎక్కువ నేర్చుకున్నానండి
ఒకటికన్నా ముందా? ఒకటికన్నా ముందే ఉందిరా. 0 ఎక్కువ. సరే చెప్పు, వదిలిపెట్టేలాడు.
గురుగారు. 0
ఏడ్చినట్టుంది వేధవా, ఏడుపు రాగం ఏమిట్రా? ఎవడు చచ్చాడని?
ఏడుగుట్టు రాగం ఉందండి. 0 1 0 0, 2 సున్నాలు కూడా 0, 3 సున్నాలు కూడా 0. ఎన్ని సున్నాలైనా పోగేసి కలిపితే పెద్ద 0.
ఆ ఆ ఆ.
మేధావిరా బాబు.
గురుగారు, దీనికి కొంచెం సంగీతం జోడించి పాడమంటారా? సున్నా మీద సున్నా మీద సున్నా పెడితే సున్నేనండి గురుగారు. సున్నా మీద సున్నా పెడితే సున్నేనండి, సున్నా పక్కన సున్నా పెడితే సున్నేనండి, సున్నా మీద సున్నా పెడితే సున్నేనండి, సున్నా పక్కన సున్నా పెడితే సున్నేనండి, సున్నా మీద సున్నా పెడితే సున్నేనండి, సున్నా లోపల సున్నా లోపల సున్నా పెడితే సున్నే అండి, ఆ సున్నా మీద సున్నా పెడితే సున్నేనండి, సున్నా పక్కన సున్నా పెడితే సున్నేనండి.
నీకు అసలే నకారం పలికి చావదు, నీకెందుకురా ఆ సున్నాల గొడవ? వెధవన్నారు వెధవని. సరే కానీ అమ్మగారు అంగడి నుంచి ఏం తెమ్మన్నారా?
గురుగారు గురుగారు గుర్తుకొచ్చింది గుర్తుకొచ్చిందండి.
అంత గట్టిగా గుర్తొచ్చింది ఏమిటి?
నీ అమ్మకాయలు తీసుకురమ్మన్నారండి. పసుపుగా ఉంటే ఏం తింటుంటాయి.
నిమ్మకాయలు.
నేను ఏమన్నానండి?
నిన్ను చూసి అక్కడ కూడా పాడైపోతున్నారు వెధవకాన వెధవకానని.
నీ నిమ్మకాయలు వచ్చేసిందండి, నిమ్మకాయలు వచ్చేసిందండి, నిమ్మకాయ వచ్చేసిందండి.
తా చెడ్డ కోతే వనవల్లా చేర్చిందని నిమ్మకాయ.
తర్వాత అండి దాని అమ్మకాయలు కొనుక్కురమ్మన్నారండి.
నోరు విప్పితే బూతులు తప్ప కూడా రావడా. దానిమ్మకాయ.
ద నిమ్మకాయ, ద నిమ్మకాయ,
ఒరేయ్ అలా విడగొట్టకూడదురా, అలా విడగొట్టకూడదు. దానిమ్మకాయ వచ్చేసిందా?
దానిమ్మకాయ వచ్చేసిందండి.
ఇంకా
దొండ బెండకాయలండి,
దొండ బెండకాయలు. ఒరేయ్ దొండకాయలు దొండకాయలు, బెండకాయలు బెండకాయలు, దొండ బెండకాయలు ఏమిట్రా వెధవన్నారు వెధవని.
వంకాయలండి, గోంగూర, తోటకూర.
వంకాయలు. ఇదిగో ఈ కాసుతో వంకాయలు, ఈ కాసుతో దొండకాయలు, ఈ కాసుతో గోంగూర, ఈ కాసుతో తోటకూర. పడరేళ్ళు పో.
గురుగారు గురుగారు గురుగారు, కాసులన్నీ కలిసిపోయాయి ఓ గురువు గారు, కాసులన్నీ కలిసిపోయాయి. ఏ కాసుకు బెండకాయో, ఏ కాసుకు దొండకాయ, ఏ కాసుకు తోటకూరో, ఏ కాసుకు గోంగూరో, కాసులన్నీ కలిసిపోయాయి ఓ గురువు గారు, కాసులన్నీ కలిసిపోయాయి.
ఏ కాసు ఇచ్చినా వాడు సరుకులు ఇస్తాడు రా అంగట్లో.
ఏ కాసు ఇస్తారండి?
వెధవ. సరే పద వెళ్దాం. నేను వస్తాను.
వెళుతూ వెళుతూ హరినామ సంకీర్తన చేసుకెళ్ళిపోదామండి గురుగారు.
చెయ్యి నాయనా చెయ్యి.
హరిని భజించు జీవా, ఓ మాయా జీవా, గురుని పూజించు జీవా. హరిని భజించు జీవా, ఓ మాయా జీవా, గురుని పూజించు జీవా. హరిని భజించు జీవ, గురుని పూజించు జీవ. హరిని భజించు జీవ, గురుని పూజించు జీవ. అదిగదిగో అగుపడుతున్నది, అదిగదిగో అగుపడుతున్నది వైకుంఠపురముకు త్రోవా. అట్టి హరిని భజించు మాయా జీవ. రాతిలో పలి కప్పకెవ్వరు మేత పెట్టును కలేసి. రాతిలో పలి కప్పకెవ్వరు మేత పెట్టును కలేసి. చెట్టుపై టెంకాయికెవ్వరు. గురుగారు, మీరు ఎలాంటి తత్వాలు చెప్తున్నారంటే, చెట్టుపై టెంకాయికెవ్వరు జలము పోయును తోలు వలసి. అంటే హరిని భజించు జీవా, ఓ మాయా జీవా, గురుని.